హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా చలికాలంలో అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమేనండి ఇది, నుసి పురుగులు. ఇవి ఎక్కువగా కిచెన్లోనే వస్తుంటాయి, లేకపోతే డస్ట్బిన్ ఉన్న చోట, పొయ్యి మనము వంట వండిన చోట, వంట పాత్రల మీద, మనం తోమి కడిగి పెట్టుకున్న గిన్నెల మీద, సింక్ మీద, మొత్తం కిచెన్ అయితే కంప్లీట్గా ఇవి ఆక్యుపై చేస్తాయి. ముఖ్యంగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ బయట కానీ పెట్టామనుకోండి, వాటి మీద కంప్లీట్గా ఇవి స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి. ఈ చలికాలంలో ఇవి రావడానికి కారణం ఏంటంటే బయట వాతావరణం వేడిగా ఉండదు, తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో కూడా తడి అనేది ఉంటుంది కాబట్టి ఇవి ఖచ్చితంగా ఇళ్లలోకి వచ్చేసి కూర్చుంటాయి. ముఖ్యంగా స్టవ్ ఏరియాలో ఇవి ఎక్కువగా ఉంటాయి, గమనించండి. సో ఇవి వాలిన ఫుడ్ని కానీ వాడి ఇది ఇవి వాలిన వస్తువులు కానీ మనం వాడు కడగకుండా వాడుకున్నాము అని అంటే ఎంతో బ్యాక్టీరియా, క్రిములు అవన్నీ మన కడుపులోకి వెళ్ళిపోయి మన డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా కొలాప్స్ చేస్తాయండి. లేనిపోని జబ్బులు అనేవి వస్తాయి, స్కిన్ డిసీజెస్ వస్తాయి. సో వీటి నివారణకి నేను ఒక అద్భుతమైన టిప్ అయితే షేర్ చేస్తున్నాను. దీన్ని నేను ట్రై చేశాను, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఇచ్చింది. సో కామెంట్స్లో చూస్తున్నాను, సోది సుత్తి అని పెడుతున్నారు. ఒక విషయాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంచెం టైం అనేది తీసుకుంటుందండి. ఒక నిమిషం రెండు నిమిషాల్లో పెట్టే పని అయితే వీడియో ఎందుకు షార్ట్స్ రూపంలోనే అప్లోడ్ చేస్తాం కదా. సో మీకు లైవ్లో చూపించాలి రిజల్ట్ అన్న ఉద్దేశంతోనే ఇలాగైతే షేర్ చేస్తున్నాను. సో డీటెయిల్డ్గా వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిప్ మీరు ట్రై చేయండి, మీకు వర్కౌట్ అవ్వకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక అరటిపండు అయితే తీసుకొని, ముఖ్యంగా ఫ్రూట్స్ మీద ఈ ఫ్లైస్ ఎక్కువ వాలుతుంటాయి. స్వీట్నెస్ ఉండి మంచి అంటే ఫ్లేవర్, ఒక విధమైన ఫ్లేవర్ని వీటిని అట్రాక్ట్ చేస్తుంటాయి. సో ఇలా అరటిపండు మీద చూసారా, ఇది మా ఇంట్లోనే మేము తెచ్చుకున్న అరటిపండులను ఒక అరటిపండు మగ్గిపోతే ఇలా దాని మీద అంతా కూడా ఫ్లైస్ ఎలా వాళ్ళని చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ట్రాప్ అనేది చూద్దాము. ఇందుకోసం నేనైతే ఒక వేస్ట్ బాటిల్ అనేది తీసుకున్నాను. అది కూల్ డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఏదైనా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన క్యాప్కి కొంచెం దిగువ భాగాన చూడండి, మార్కింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. దాన్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలాగ నార్మల్గా ఒక కత్తి కానీ పెట్టి మీరు ఇలా కట్ చేసుకోండి, కట్టర్తో కత్తితో. ఇలా అయితే బాటిల్ మనకి ఫిక్స్ అవ్వాలి, చూస్తున్నారు కదా. సో ఈ మెథడ్లో అయితే ఫిక్స్ చేసుకోండి. ఇలా చేత్తో నొక్కితే చక్కగా లోపలికి ఇలాగైతే ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక పేపర్ తీసుకొని దాన్ని కోన్ షేప్లో అయితే చుట్టుకుంటున్నాను. న్యూస్ పేపర్ అయినా తీసుకోండి, ఏ పేపర్ ఉంటే ఆ పేపర్ తీసుకొని ఇలా కోన్ షేప్లో చుట్టుకొని ఆ బాటిల్ క్యాప్లోకి ఇలా ఇన్సర్ట్ చేయండి. ఇలా పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇంట్లో మనకి పాలు కాస్తాం కదండి, మీగడ వస్తుంది కదా, ఆ మీగడైతే నేను కొంచెం తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ మీగడిని కింద ఉన్న పొడుగు బాటిల్లోకి లోపలంతా స్ప్రెడ్ చేయండి. బయట అయితే కొంచెం కూడా రానివ్వకండి, మొత్తం లోపల స్ప్రెడ్ చేసేయండి. ఇలా చక్కగా మీగడిని మొత్తం పూసేసేయండి. పూసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను కదిలించగానే ఈగలు ఫ్లైస్ అనేవి ఎలా ఎగిరే చూసారా అరటిపండు మీద నుంచి. ఇప్పుడు అదే అరటిపండులోంచి కొంత భాగం అయితే తీసుకుంటున్నాను. ఇలా ఈ అరటిపండు తీసుకున్న తర్వాత దీన్ని ఆ బాటిల్లోకి అయితే ఇలా వేసేసుకోవాలి. సో ఈ ఏంటంటే మనం పడేసే వస్తువుల్ని మళ్ళీ రీయూస్ చేసుకుంటున్నాం ఇక్కడ.
తర్వాత ఈ కోన్ అనేది దాంట్లో, ఈ పేపర్ కోన్ అనేది దాంట్లో పెట్టేసేసి ఇలా పెట్టేసేయండి. కాసేపటికి ఏమవుతాయంటే ఆ అరటిపండు మగ్గిన వాసన ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్కి ఫ్లైస్ అనేది వస్తాయి. మీరు ఆ పేపర్ అంచుల వెంబడి చూస్తే మీకు తెలుస్తుంది, ఫ్లైస్ అనేది ఆ పేపర్ మీద వాలయి నెమ్మదిగా ఆ వాసనకి లోపలికి, మనకి కోన్ షేప్లో చేసాం కాబట్టి కింద హోల్ అనేది ఉంది పేపర్కి, ఆ హోల్ ద్వారా లోపల ఉన్న అరటిపండుని అవి రీచ్ అవడానికి ప్రయత్నిస్తాయండి. చక్కగా లోపల ట్రాప్ అవుతాయి. ఎలా ట్రాప్ అవుతాయంటే మనం మీగడ అనేది అప్లై చేసాం కదా బాటిల్కి, ఆ మీగడ స్టిక్కీగా ఉంటుంది, బంకగా ఉంటుంది అనమాట. వాటి కాళ్ళని అతుక్కునేలా చేసేస్తాయి అనమాట. అవి ఎగరడానికి ఇంకా సోర్స్ ఉండదు అనమాట బలంగా. ఇటు చూడండి, చూసారా లోపల ఫ్లైస్ అనేది ఎలా ట్రాప్ అయినాయో, ఆ మీగడ వల్ల అవి అతుక్కుపోతాయి, లోపలే తిరుగుతాయి అనమాట, బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉండవు. పైగా మనం చేసిన రంధ్రం చాలా చిన్నది కాబట్టి అవి తిరిగి ఆ రంధ్రం ద్వారా బయటికి రావడం చాలా కష్టం. ఇప్పుడు నేనంటే నా దగ్గర కొంచెం గులాబ్ జామున్ సిరప్ ఉందండి, స్వీట్ కదా, సో ఆ సిరప్ను కూడా కొంచెం పోసాను. ఇంకా ఎక్కువ ఫ్లైస్ అయితే వచ్చేసాయి. చూస్తున్నారా బాటిల్ లోపలంతా ట్రాప్ అయిపోయినాయి. సో ఇవైతే తీసుకొచ్చి పెట్టలేం కదండి, ఇవి చాలా చిన్నవి, అలాగే చాలా ఫాస్ట్గా ఎగురుతాయి, వాటంతట అవే వచ్చి ట్రాప్ అవుతాయి అనమాట. సో చూడండి లోపలంతా ఫ్లైస్ ఎలా ట్రాప్ అవుతున్నాయి చూసారా, పెద్ద ఫ్లై కూడా వచ్చేసింది. సో ఇది లోపలికి వెళ్ళేంత బెజ్జం అయితే లేదు ఆ పేపర్కి, సో బయటే తిరుగుతుంది, లోపలికి వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తుంది. సో పెద్దగా ఉన్నా కూడా కొంచెం హోల్ పెద్దది చేసేసుకున్నారు అనుకోండి, ఇలా లోపలికైతే వెళ్ళిపోతుంది. చూస్తున్నారా, బెస్ట్ ట్రాప్ అండి ఇది. ఒకసారి ట్రై చేసి అప్పుడు కామెంట్ చేయండి. Thank you for watching.